ఈ రాత్రికాల సమయంలో మన ప్రభువుకి మహిమ ఘనత కలుగునుగాక. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఇలా ఉందండి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఈ రాత్రి నీతో, నీ కుటుంబముతో, నీ వారితో ఆయన ఉన్నాడు. ఒంటరిగా నేనున్నానన్న ఆలోచన మీలోనికి పెట్టుకోకండి. ఎందుకంటే పేతురు అంటున్నాడు, మీరు ఆయనను కన్నులారా చూడకపోయినను విశ్వసించుచూ ఉన్నారు, మీ విశ్వాసమునకు ఫలం అనుభవించుచూ ఉన్నారు అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి కంటికి కనబడకపోయినా హృదయ నేత్రాలకు మన ప్రభువు ఉన్నాడు కదా, మన మనస్సాక్షి మన ప్రభువు మీద ఆనుకుంది కదా, మన విశ్వాసము ద్వారా మనము ప్రభువుతో ఉన్నాం కదా. కాబట్టి మనము ఒంటరిగా నున్నవారము కాము. ప్రభువు మనలను దీవించును గాక. ఆమెన్. మహాగణుడైన మా తండ్రి, ఈ రాత్రి వేళ మీరు మాకిచ్చిన వాక్య లేఖనాలను బట్టి మీకు స్తోత్రాలు. మా తండ్రి, ఉదయము నుండి మమ్మలను కాపాడి ఆదరించి ఈ రాత్రి సమయం మాకిచ్చి ఉంటుండగా మాకు మీరే తోడునైనా సురక్షితంగా నిలవబెట్టి ఆదరించి కాపాడు దేవుడవు నీవే. ఈ దినమందు ఈ మాటలు వింటున్న మా ప్రియులు అందరినీ మీరు దర్శిస్తూ ఉన్నారు. మా అందరిలో మీ విశ్వాసం ద్వారా మాలో మీరున్నారు. నాయనా, మిమ్మలను ఘనపరుస్తున్నాము. నా తండ్రి, మా కుటుంబాలను ఏలండి, మా కుటుంబ అక్రతలు తీర్చండి, మాతో మీరుండండి. నాయనా, మమ్మలను అన్యజనులకు హేళనగా గాక అందరి ఎదుట మీ గురించి సాక్షులుగా ఉండేలాగా సహాయం చేయండి. ఇది నాన్న, మాకున్న సమస్యలన్నీ నీకు తెలుసు, అవన్నీ మీరు తీర్చుతూ వచ్చినందుకు స్తోత్రాలు. ఉదయం నుండి ప్రయాణాల్లో, ఉదయం నుండి పనుల్లో అన్ని విధములుగా మీ తోడు నాకు మాకు మీరు ఇచ్చి ఉన్న ఈ విధమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ రాత్రి వేళ మీ కాపుదల మాకు అనుగ్రహించండి.
ఈ రాత్రి ఇంకను ఎవరితో నీ స్వరం వినిపించవలసిందో వినిపించండి. నీ కృప దయచేయండి. నీ ప్రియులు నీకు సాక్షులుగా నమ్మకమైన వారుగా బ్రతుకుటకై తగిన కార్యాలు చేయండి. నాయన, మా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నెమ్మదిగా ఉండటానికి సహాయం చేయండి. విదేశాల్లో ఉన్న మా ప్రియులను దర్శించి నాయన వారికి మీ తోడు, కాపుదల, మీ ఆదరణ దయచేయండి. నూతనంగా వెళ్ళి ఉన్న వారి మనస్సును కూడా దృఢపరచండి. స్టాండర్డ్గా నిలబడి ఉండి పనిచేసుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. నా తండ్రి, మీ నామములో అన్ని విధములుగా మీ కృపా దీవెనలిచ్చి కాపాడి ఆదరించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.